మన లైఫ్ టైంలో ఈ ఐదు టెంపుల్స్ని ఖచ్చితంగా చూడాలి. Number one Shri Jagannath temple, number two Anantha Padmanabha temple Thiruvananthapuram కేరళలో ఉంది. నెంబర్ త్రీ తిరుపతి బాలాజీ టెంపుల్, అది ఆంధ్రప్రదేశ్లో ఉంది. Number four Shri Ranganath Swamy temple, అది శ్రీరంగంలో ఉంది. Number five temple of Vedic మాయాపూర్లో ఉంది. మన లైఫ్ టైంలో ఈ టెంపుల్ని ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడాల్సిందే. వర్షపు నీటిలో తడిస్తే మనకు జలుబు ఎందుకు వస్తుంది? అదే తలస్నానం చేసినప్పుడు జలుబు అనేది ఎందుకు రాదు? వర్షపు నీటిలో పిహెచ్ లెవెల్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందులో ఆల్కలైన్స్ లెవెల్స్ అనేవి కూడా ఎక్కువగానే ఉంటాయి. వర్షపు నీటిలో హై కాస్మిక్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఎందుకంటే అది చాలా కిలోమీటర్స్ నుండి ట్రావెల్ చేసి మన భూమి మీద పడుతుంది. వర్షపు నీటిలో తడవగానే మన శరీరానికి వ్యాధి నిరోధక శక్తి అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలా ఇంక్రీజ్ అయ్యి జలుబు రూపంలో మన తలలో ఉన్న వ్యర్థాలన్నీ బయటకు వస్తాయి. అలా మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది వర్షపు నీటిలో తడిసినప్పుడు ఇంక్రీజ్ అవుతుంది. ఈసారి వర్షం పడ్డప్పుడు మీరు ఖచ్చితంగా వర్షపు నీటిలో తడవండి. ఈ మధ్య సోషల్ మీడియాలో ఐస్ ఫేషియల్ థెరపీ అనేది చాలా వైరల్ అవుతుంది. ఇలా ఐస్ ఫేషియల్ రెగ్యులర్ గా చేయడం వల్ల six to seven years face అనేది చాలా యంగ్ గా కనిపిస్తుంది. ఇలా చేయడం వల్ల చిన్న చిన్న పోర్స్ అనేవి హీల్ అవుతాయి. pimples ఇంకా ఆయిలీ స్కిన్ ఇవన్నీ క్లియర్ అవుతాయి. మన స్కిన్ అనేది చాలా బ్రైట్ గా కనిపిస్తుంది. దీనిని ఎలా యూజ్ చేయాలి అంటే ఒక ప్లేట్ లో four to five ice cubes ని వేసుకొని కొన్ని వాటర్ ని యాడ్ చేసి కొద్దిసేపు ఫేస్ అనేది అందులో ఉంచాలి. ఈ ఫేషియల్ అనేది per week two to three times చేస్తే చాలు, మీరు కూడా చాలా యంగ్గా కనిపిస్తారు. మీలో ఎవరైనా ట్రై చేస్తే కింద కామెంట్స్ చేయండి. మనం డైలీ యూజ్ చేసే పర్ఫ్యూమ్స్లో చాలా రకమైన టాక్సిన్స్ అనేవి ఉన్నాయి. అందులో కామన్గా యూజ్ చేసే chemicals benzyl alcohol, acetone, ethanol, benzaldehyde, methyl క్లోరైడ్ని use చేస్తారు. దీనివల్ల asthma, headache, cancer, respiratory problems, అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఒక్కసారి ఈ వీడియోని చూడండి, చెట్టు మీద పర్ఫ్యూమ్ స్ప్రే చేయగానే ఎలా మాడిపోతుందో. So don't use perfumes, use natural perfumes instead of this. మీరు రోజు ప్లాస్టిక్ ప్లేట్స్లో అన్నం తింటున్నారా? అయితే జాగ్రత్త. అందులో టూ టైప్స్ ఆఫ్ కెమికల్స్ అనేవి ఉంటాయి, పాలిస్టిరెన్ అండ్ మేలమైన్. వీటి వల్ల కిడ్నీలో స్టోన్స్ ఏర్పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలాగే కిడ్నీ డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. So don't eat food in plastic plates. మనం కాస్మెటిక్స్ వాడడం మరువాలి. ఈ రోజుల్లో cosmetics are loaded with hormone disruptors and with chemicals. అవి క్యాన్సర్ రావడానికి కారణం.
కాస్మెటిక్స్ అనేవి బ్యూటిఫుల్ స్మెల్ని ఇంకా అలాగే గుడ్ టెక్స్చర్తో కూడి ఉంటాయి. అవి స్మెల్ చేయడానికి, టచ్ చేయడానికి చాలా స్మూత్గా ఉంటాయి. మన గ్రాండ్ పేరెంట్స్ ఏషియన్ ఫుడ్ని కాస్మెటిక్గా వాడేవారు. ఈ కాస్మెటిక్స్ అనేవి పెట్రోలియం బేస్డ్ ప్రొడక్ట్స్తో తయారు చేస్తారు. మనం ఎందుకని కోకోనట్ ఆయిల్ని ఇంకా అలాగే బీస్ వ్యాక్స్ని యూజ్ చేయకూడదు? ఈ ప్రొడక్ట్స్ అన్నిటికీ అవేర్నెస్ అనేది లేదు, ఇంకా అలాగే డిమాండ్ అనేది కూడా లేదు. Lipstick, eyeliner, mascara and your creams, అందులో ప్లాస్టిక్ ఇంకా టాక్సిన్స్ ని ఉండకుండా చూడండి. అందులో nearly half dozens of toxin chemicals అనేవి ఉంటాయి. ఒక్కసారి లేబుల్ ని చూడండి.
మనకు పింపుల్ కనుక వస్తే మనలో చాలామంది దానిని పాప్ చేస్తారు. కానీ మీరు నిజంగా అలా చేయవచ్చా? ఆ పింపుల్ అనేది మన స్కిన్లో బ్యాక్టీరియాతో డీల్ చేస్తుంది. ఆ పింపుల్లో ఉండే లిక్విడ్ అనేది ఆయిల్, డెడ్ స్కిన్. ఇంకా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటి అంటే అందులో వైట్ బ్లడ్ సెల్స్ కూడా ఉంటాయి. ఆ వైట్ బ్లడ్ సెల్స్ అనేవి మన స్కిన్ని హీల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాయి. మనం ఆ పింపుల్ని పాప్ చేసినప్పుడు ఆ హీలింగ్ ప్రాసెస్ అనేది డిస్టర్బ్ అవుతుంది. ఇంకా అలాగే ఆ లిక్విడ్ అనేది స్ప్రెడ్ అయ్యి ఎక్కువగా pimples ని ప్రొడ్యూస్ చేస్తుంది. దానివల్ల మనకి నల్ల మచ్చలు కూడా పెరగడం స్టార్ట్ అవుతాయి. మీరు ఎప్పుడైనా అలా పింపుల్ని పాప్ చేస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మీకు తెలుసా, మన బాడీలో ఉన్న పార్ట్స్ అన్నీ కూడా రీగ్రో చేసుకోవచ్చు. Like newly developed baby, eight weeks baby కనుక హ్యాండ్ని కోల్పోతే ఆ హ్యాండ్ అనేది మళ్ళీ రీగ్రో అవుతుంది. కొద్దిగా కూడా ఏ మార్క్ అనేది విడిచిపెట్టదు. అలాగే చిన్నపిల్లల ఫింగర్ టిప్ అనేది కట్ అయితే ఫింగర్ టిప్ కూడా రీగ్రో అవుతుంది. అడల్ట్స్లో కూడా పాసిబుల్ అవుతుంది, కానీ ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ. అడల్ట్లో కనుక eighty to ninety percent of liver అనేది చెడిపోతే మళ్ళీ కొన్ని మంత్స్లో రీగ్రో అవుతుంది. ఈ ఐదు ప్లాంట్స్ కనుక మన ఇంట్లో ఉన్నట్లయితే మనంత అదృష్టవంతులు ఇంకెవ్వరు ఉండరు. అందులో నెంబర్ వన్ స్నేక్ ప్లాంట్. ఈ ప్లాంట్ అనేది టాక్సిన్స్ ని అబ్జర్వ్ చేసుకొని ఎయిర్ ని ప్యూరిఫై చేస్తుంది. అది ప్యూర్ ఆక్సిజన్ ని ఇస్తుంది. నెంబర్ టూ ఇంగ్లీష్ ఇవి. ఆ ప్లాంట్ అనేది ఎయిర్ బార్న్ పార్టికల్స్ ని ఇంకా అలాగే పొల్యూషన్ ని ప్యూరిఫై చేస్తుంది. Number three aloe vera. ఆ ప్లాంట్ అనేది ఫస్ట్ ఎయిడ్ కిట్ తో సమానం. మనకి ఎప్పుడైనా చర్మం కట్ అయినప్పుడు అది అప్లై చేస్తే ఆ ఉండ అనేది హీల్ అవుతుంది. Number four spider plant. అది ఒక పవర్ హౌస్ ప్లాంట్. ఆ ప్లాంట్ అనేది ఫార్మాల్డిహైడ్ అండ్ జైలిన్ అనే కెమికల్ ని మన ఇంట్లో నుండి రిమూవ్ చేస్తుంది. ఆ ప్లాంట్ అనేది పెట్స్ కి ఎలాంటి హాని అనేది చేయదు. Number five rubber plant. ఈ ప్లాంట్ అనేది మాల్డిహైడ్ అనే టాక్సిన్ ని గాలిలో నుంచి రిమూవ్ చేస్తుంది. ఈ ప్లాంట్స్ ఇంట్లో పెంచుకుంటే మన హెల్త్ ని మనం కాపాడుకున్నట్లే.